గురుడు గురుబోధ శిష్యుని కెరిగించెటి వేళ శిష్యుడెరిగెటి వేళన్ ఇరువురు వైశ్వానర కర్పూరము వలె వెలిగి యవల పొడజూపరోయి. అట్లనే నీవిక్కడ తెలియుమోయి. పరిపూర్ణ మెరుకాల నెరిగి ఆ మీదట ఎరుకాను విడుచుటే గురు బోధంచెరుగుము పొడజూపరోయి. అట్లనే నీవిక్కడ తెలియుమోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపం నందు 26వ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నేను మద్గురుదేవుని దయతో శిష్య నీకు తెలియజేసినటువంటి ఈ మార్గము తప్ప దీనికన్నా శ్రేష్టమైనటువంటి మార్గము వేరే లేనే లేదు అని శిష్యునకు తెలియజేస్తూ, నామము రూపము నటన అనబడేటువంటివి లేనటువంటిది బయలు చూడు నాయనా. ఈ నామరూప క్రియా సహితమైనటువంటిది ఎరుక. అయితే ఈ నిజాన్ని నీవు దర్శించిన పిమ్మట బయలును దర్శించు. దేనితైతే దర్శించావో దర్శించినటువంటి ఆ ఎరుకను ఇక చూడకు. ఈ నేను అనబడేటువంటిది ఇక నీలో నిల్పకు. అహంరహితుడుగా ఉండు, దాన్ని చూడకు అనేటువంటి దృఢత్వాన్ని అందజేసినటువంటి గురుదేవులు ఇక్కడ కర్పూర శిఖ విధానాన్ని గురించి గురు శిష్యుల యొక్క ఆ గురు శిష్య భావరహితమైనటువంటి విధానాన్ని ఈ కందార్థం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. నాయన శిష్య, గురుడు గురుబోధ శిష్యుని చెరిగించేటి వేళ శిష్యుడెరిగేటి వేళ్లను ఇరువురు వైశ్వానర కర్పూరముల వలె వెలిగి ఎవలా పొడజూపారోయి, అట్లనే నీవిక్కడ తెలియు మోయి. శిష్య, ఇక్కడ నీవు ఏ విధముగా తెలుసుకోవాలనో తెలియజేస్తూ ఉన్నాను శిష్య. ఎలా నీవు ఆ బోధ స్థితి ఎందు ఉన్నావో తెలియజేస్తున్నాను నీకు బోధించిన పిమ్మట.
ఈ లోకాంతరాపేక్షరహితమైనటువంటిదే పరిపూర్ణం, సుఖ దుఃఖములు లేనటువంటిదే శిష్య ఇది. జ్ఞానభక్తి వైరాగ్య మార్గములకు అందేటువంటిది కాదు శిష్య ఇది. ఇంకా నాయన సర్వద్వంద్వరహితమైనటువంటిది శిష్య ఇది. గురు శిష్య భావరహితమైనటువంటిది శిష్య ఇది. ఎలా అంటే నాయన, గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించేటి వేళ ఎవరైతే గురువుకు తను మన ధనములు సమర్పించి ద్వాదశ వర్షములు గురు సేవ చేసి చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరించి గురు కరుణకు పాత్రులవుతారో అలాంటి శిష్యునకు పరమదయాళుడైనటువంటి గురుదేవులు పరిపూర్ణ బోధను అనుగ్రహిస్తారు, ఆ సూచనను అందజేస్తారు. అలా ఎరిగించేటి వేళ, పరిపూర్ణ బోధను తెలియజేసేటి వేళ, శిష్యుడు దాన్ని అందుకునేటువంటి వేళ ఎలా ఉంటుందంటే అక్కడ గురువు శిష్యుల యొక్క స్థితి, గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించేటి వేళ, శిష్యుడు ఎరిగేటి వేళ రెండు ఒక్కటే. ఇరువురు ఎలా ఉన్నారు అప్పుడు? లేని ఎరుకలై ఉన్నారు. వైశ్వానర కర్పూరముల వలె వెలిగి, అక్కడ ఏమున్నది యుక్తి? ఏం చెయ్యాలి అక్కడ? ఏది చేస్తే శిష్యుడు అందుకుంటాడు? ఎలా అంటే అగ్నియే గురువు. వైశ్వానరమనబడేటువంటి అగ్ని, ఆ శిఖ గురువు, కర్పూరము శిష్యుడు. అవి రెండు ఒకదానికి ఒకటి సంయోగం చెందాయి. చెందిన పిమ్మట అత్యంత ప్రకాశమానమై వెలిగాయి. ఆ బోధలో వెలిగిన పిమ్మట తదుపరి ఏమైనది? మలిగాయి. ఇక ఉన్నదా అక్కడ కర్పూరము అగ్ని రెండు ఒకేసారి తాత్పర్యము చెందాయి. తాత్పర్యము చెందినది అనేటువంటి విధానానికి కూడా ఇంకా అక్కడ లేవు. ఇక అక్కడ జాడ లేదు, పొడజూపరోయి, ఇక ఇరువురు లేరు. ఇది గురువు శిష్యులు రహితమయ్యేటువంటి స్థితి. ఇది బోధపురుష స్థితి.
ఇది శివరామ దీక్షితుల వారు సిద్ధాంతీకరించినటువంటి పరిపూర్ణ బోధ. అలా కావాలి, అలా అందుకోగలగాలి, అలా గురుదేవులు అందించగలగాలి. అందేటువంటి విధంగా శిష్యుడు పక్వత చెందాలి, లేకపోతే కుదరదు. ఇది మాటల గారడీతో కుదిరేటువంటిది కాదు ఇది. అట్లనే నీవిక్కడ తెలియమోయి ఎట్లా అగ్ని కర్పూరవత్తుగా తెలుసుకో శిష్య అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నారు సిద్ధాంతాన్ని. పరిపూర్ణ మెరుకాల నెరిగి ఆ మీదాట ఎరుకాను విడచూటే గురుబోధం చెరుగుము. పరిపూర్ణ మెరుకాల నెరిగి, ముందు తను ఎవరు అనేటువంటిది ఎలా తెలుస్తుంది? షోడశాక్షరి ద్వారా తెలుస్తుంది. మూలము లేని గుర్తెరిగే శరీరమే నేను, నేనే అహం పదార్థమును అనబడేటువంటిది తెలియజేసేటువంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము అనబడేటువంటి మంత్రరాజ్యం. దానిని ఎరగాలి. దానిని ఎరిగిన పిమ్మట మూలాభావమిదం జ్ఞాతం న శరీరం నకిమస్తి. ఎరుకను అది ఎప్పుడైతే దృఢమైనదో ఇక పరిపూర్ణ. మొదలచలమును ఎరిగించదా అన్నాను కదా శిష్య. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు. అలా ఎరగాలి, అలా గురుముఖతః ఎరగాలి. గుహ్యాది గుహ్యమైనటువంటి ఈ సిద్ధాంతాన్ని గురు కరుణతో పొందగలగాలి. ఎరిగి యా మీదాట ఎరుకాను విడచూటే, ఎరిగిన పిమ్మట పరిపూర్ణమును ఎరుకను ఎరిగి, ఎరిగిన పిమ్మట ఎరిగినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని విడచటమే శిష్య సిద్ధాంతం. అదే గురుబోధ అని ఎరుగు శిష్య. ఎరిగిన పిమ్మట పంచదశి కలలో దోచిన రూపము ఎలాగో అలాగే పొడజోపరో ఇక లేరు శిష్య. గురు మేల్కలో మేల్కాంచిన పిమ్మట ఇక కల ఉన్నదా? కల లేదు శిష్య అక్కడ. ఎందుకని అలా మేల్కొలిపినటువంటి గురుదేవులే కరుణాత్ముడు, ఆయనే కరుణా సముద్రుడు.
ఆయనకు దయవచ్చి ఆ పరిపూర్ణ బోధను ఎరిగించిన పిమ్మట శిష్యుడు అందుకునే సమయంలో ఇరువురు కూడా అగ్ని కర్పూరముల వలె వెలిగి తదుపరి ఇక లేరు అని ఆ విధముగా తెలియమని పరిపూర్ణమును ఎరుకలను ఎరిగి, అంటే ద్వాదశి షోడశి ఆ మీదట ఈ ఎరుక ఏదైతే ఉన్నదో దానిని లేదు అని దృఢ మూలం లేని గుర్తిరిగే శరీరం ఏ కాలమందునా లేదు అనేటువంటి దృఢత్వాన్ని గురుదేవుని ద్వారా పొందినటువంటిదే ఈ గురుబోధ అని ఎరుగు శిష్య అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 186వ కందార్థం ద్వారా మనకు చక్కని దాష్టాంతంతో దృష్టాంతముతో మనకు ఈ కందార్థాన్ని అందజేశారు. జై గురుదేవా.